నేను అడుగుతున్నా ఇవాళ ఒకటే మాట, కాంట్రాక్టర్ అంటే ఎప్పుడు పని చేయాలనే? వర్షాకాలం వచ్చే లోపల పని పూర్తి చేయాలి. చేపి ముందు పనులు చేపి, నీ కమిషన్ల కోసం, నీ దగుల్బాజీ రాజకీయాల కోసం, కాంట్రాక్ట్ల కోసం ఇవాళ కాంట్రాక్టర్లను వేధించేది లేదు. ఇది మేము కూడా ఊకోము, విడిచిపెట్టం. అవసరమైతే అదే బ్రిడ్జ్ కాడికి పోతాం, ధర్నా చేస్తాం. కేసీఆర్ మంజూరు చేసిన బ్రిడ్జ్ను వెంటనే ఈ వర్షాకాలం లోపల పూర్తి చేయాలి, మంచిగా చేయాలని నేను పైసలు మంజూరు చేసిన. మీరు అనవసరంగా పిచ్చి పిచ్చి పనులు చేసి కమిషన్ల కోసం కాంట్రాక్టర్లను సతాయించి ఆ పని కాకుండా ఆపితే ఊకోము, వదిలిపెట్టము. బీఆర్ఎస్ పార్టీ తరఫున తప్పకుండా మిమ్మల్ని అడుగు అడుగున నిలదీస్తామనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తప్పకుండా ఈ రకంగా ప్రజా సమస్యలు, ప్రజల పక్షాన ఉంటాం, ప్రజల పక్షాన నిలబడతాం, ప్రధాన ప్రతిపక్షంగా ప్రజల తరపున గొంతు విప్పుతాం.
Preview.